Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ వీడియోలో ఏంటంటే కరకట్ట Amaravati అనేది ఎంతవరకు Safe, ఆ ఆ కరకట్ట Amaravati అనేది ముంపుకు గురైందా లేదా అని చెప్పి మీకు డీటెయిల్గా ఆ వీడియో తీసి అయితే చూపిస్తాను. అంటే ఇది ఒక అనాలిసిస్ వీడియో అనుకోండి. ఏంటంటే లాస్ట్ టైం ప్రకాశం బ్యారేజ్కి ఆల్ టైమ్ హైయెస్ట్ వరద నీరు అయితే వచ్చింది కదా, పదకొండున్నర లక్షల వరద నీరు. అప్పుడు ఈ కరకట్ట దాటి వాటర్ ఇటు వచ్చి Amaravati ప్రాంతం అనేది మునిగిందని చెప్పి చాలా మంది అయితే ఒక ఫేస్ ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేశారు. దాని పరంగా నేను ఇక్కడికి వచ్చి వీడియో తీసి కూడా మీకు అయితే చూపించాను, Amaravati అనేది ఎక్కడా మునగలేదు, సేఫ్గా ఉందని చెప్పి. అప్పుడు వరద వచ్చినప్పుడు కూడా నేను కరకట్ట వైపు వీడియో కూడా తీశాను. అప్పుడు ఏంటంటే ఆల్ టైమ్ హైయెస్ట్ వరద నీరు వచ్చినప్పుడే కరకట్టకి ఇంకా దిగువన పది అడుగుల కిందకే వాటర్ అయితే ఉంది, ఇంకా పైకైతే వాటర్ అనేది రాలేదు. అందుకనే మీకు అనాలిసిస్ వీడియోగా ఇదైతే తీసి చూపిస్తాను. ఇంకా ఇంకా ఏంటంటే ఈ కరకట్ట వైపు ఏ అయితే గ్రామాలు ఉన్నాయి, లైక్ ఇప్పుడు కరకట్ట మీరు స్టార్టింగ్ నుండి ఉడ్డ ఉండవల్లి గ్రా ఊరు వచ్చింది, దాని తర్వాత వెంకటపాలెం, ఇంకా తాళ్ళాయపాలెం, ఇంకా రాయపూడి, అబ్బురాజుపాలెం, ఇవన్నీ గ్రామాలు వస్తాయి. ఇంకా ముంపుకు గురే గ్రామం ఏదైతే ఉందో అది ఉద్దండరాయుని లంక అంటారు. ఆ ఆ చిన్న ఊరే ముంపుకు గురైద్ది, ఎందుకంటే అది కరకట్టకి అటువైపు అయితే ఉండిద్ది. అలాగే గతంలో రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఉన్న టైంలో ఏంటంటే ఈ కరకట్ట ప్రాంతం వైపు కొన్ని ప్రాజెక్ట్స్కి అయితే శాంక్షన్ చేశారు. అవి ఏంటంటే రివర్ ఫ్రంట్ పార్క్, ఇంకా కోస్తా మెరైను, ఇవన్నీ ప్లాన్ చేశారు. వాటి సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే కరకట్ట అన్నమాట. నేను ప్రకాశం బ్యారేజ్ నుండి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు అయితే వెళ్తున్నాను. రీసెంట్గా వచ్చిన ఫ్లడ్ టైంలో ఏంటంటే ఈ కరకట్ట వైపు, అంటే ఈ కరకట్ట ఏంటంటే లెఫ్ట్ సైడ్లో మీరు చూసేది వచ్చేసి Amaravati క్యాపిటల్ రీజియన్ ప్రాంతం, ఇది రైట్ సైడ్లో మీరు ఉన్నది కృష్ణా రివర్ ఫ్రంట్, అంటే ఇది బఫర్ జోన్ కింద అయితే వచ్చింది. లాస్ట్ టైం వచ్చిన అంటే ఆల్ టైమ్ హైయెస్ట్ వరద వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడైతే మునిగింది. కింద రైట్ సైడ్ లో ఉన్న వైపు, రివర్ సైడ్ ఉన్న వైపు అయితే పొలాలు అయితే మునిగినాయి. అప్పుడే ఒక పది అడుగులు వరకు అయితే గ్యాప్ అయితే ఉంది, ఆ పది అడుగులు ఇంకా పైకి అయితే ఉంది. అంటే ఈ కరకట్ట మునగాలంటే ఇంకా పది అడుగులు పైకి వాటర్ వస్తేనే ఈ కరకట్ట అనేది మునిగి అటువైపు వాటర్ వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉండిద్ది. కానీ ఆల్ టైమ్ రికార్డు వరద వచ్చినప్పుడే ఈ ప్రాంతం అనేది ముంపుకు అయితే గురవ్వలేదు. ఎందుకంటే నేను లాస్ట్ టైం మీకు వీడియో కూడా తీసి అయితే చూపించాను. రైట్ సైడ్ లో ఉన్న వైపు ఏంటంటే బఫర్ జోన్ కింద వచ్చింది కాబట్టి ఇటువైపు అన్ని మునిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫ్యూచర్ లో Amaravati అనేది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏంటంటే రైట్ సైడ్ వైపు అంటే ఏదైతే బఫర్ జోన్ ఉందో ఆ బఫర్ జోన్ వైపు అయితే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అలాంటివి కట్టకుండా ఉంటే సరిపోద్ది. అంటే లైక్ ఇప్పుడు రివర్ ఫ్రంట్ పార్కులు అలాంటివి కట్టారనుకోండి బాగుండిద్ది. అంటే ఆ బిల్డింగ్స్ ఆ నివాస ప్రాంతం లాగా మలుచుకుంటే ఏంటంటే ఆ ఫ్యూచర్లో ఏంటంటే ప్రాబ్లం అయ్యిద్ది. ఎందుకంటే ఆ వరద వచ్చినప్పుడు కన్ఫామ్గా వాటర్ అయితే వచ్చేసిద్ది అటువైపు అయితే. ఇటువైపు రావడానికి అయితే ఛాన్స్ అయితే లేదు. ఎందుకని చెప్తున్నానంటే ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడే పది అడుగులకి కిందకే ఉంది వాటర్. ఇన్ కేస్ ఫ్యూచర్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఓ పన్నెండు లక్షలు పదమూడు లక్షలు వరద వచ్చినా, అంటే రాదు, ఇన్ కేస్ వచ్చినా సరే ఆ ఒక రెండు మూడు అడుగుల వరకు అయితే ఆగిపోద్ది. ఇన్ కేస్ ఈ రోడ్డుని విస్తరించాలన్నా లైక్ లాస్ట్ టైము ఈ కరకట్ట ప్రాంతాన్ని ఒక నాలుగు లైన్లుగా విస్తరించడం కోసం నూట యాభై కోట్లతో అయితే ఇక్కడ ఫౌండేషన్ కూడా వేశారు. ఆ టైంలోనే ఎలాగే పక్కన ఇంకో రోడ్డు అయితే నిర్మిస్తాను అండ్ నిర్మిస్తారు. అప్పుడు నాలుగు లైన్ల రోడ్డు అయింది కదా, ఆ టైంలోనే ఈ రోడ్డుని నాకు నాకు తెలిసి ఇంకో ఐదు అడుగులు పైకి పెంచుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫ్యూచర్లో ఎంత వరద నీరు వచ్చినా ఈ ప్రాంతం అనేది మున మునగడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు, అంత సేఫ్గా అనమాట. ఈ కరకట్ట అనేది కృష్ణానదికి ఒక సేఫ్టీ అనమాట. ఈ సేఫ్టీ జోన్ కింద జోన్ వైపు అయితే ఉంది. ఆ లెఫ్ట్ సైడ్ లో మీరు చూసేది ఎలాగో Amaravati క్యాపిటల్ రీజన్ ప్రాంతం. క్యాపిటల్ రీజన్ ప్రాంతం కూడా ఎలాగో మునగదు. అంటే కృష్ణా నదిలో ఎంత ఫ్లడ్ వచ్చినా ఆ ప్రాంతం అయితే మునగడానికి ఛాన్స్ అయితే లేదు. ఇంకా నేను ముందుకైతే వెళ్తాను. ఆ ఈ ముందుకు వెళ్ళిన తర్వాత ఈ కరకట్ట ప్రాంతం వైపు ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలు ప్లస్ అంతకు ముందు ఈ కరకట్ట ప్రాంతం వైపు రివర్ ఫ్రంట్ పార్కులు ఇవన్నీ ప్లాన్ చేశారు. అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా వెంకటపాలెం అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. నా లెఫ్ట్ సైడ్లో మీకు వచ్చేసి ఇది రివర్ ఫ్రంట్ పార్క్ అన్నమాట. గతంలో ఇక్కడ రివర్ ఫ్రంట్ పార్క్ని అయితే ప్లాన్ చేశారు. ఇప్పుడు జంగిల్ ఉండడం వల్ల మీకు అయితే క్లియర్గా కనిపించట్లేదు. మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అదొక ప్లాట్ఫామ్ అన్నమాట. అప్పుడు బాగా కన్స్ట్రక్షన్ అనేది చేసేవాళ్ళు. దానికి సంబంధించిన పాత వీడియో కూడా ఉంది నా దగ్గర, ఆ వీడియో కూడా ప్లే చేస్తున్నాను చూడండి. ఇంకా ఏంటంటే ఈ రివర్ ఫ్రంట్ పార్క్ని ఒక ఎనిమిదిన్నర ఎకరాల్లో ప్లాన్ చేశారు. నలభై కోట్లతో అయితే నిర్మిద్దాం అనుకున్నారు. దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసి చాలా వరకు పనులు కూడా అయిపోయినాయి. ఇంకా ఈ రివర్ ఫ్రంట్ పార్క్లో ఒక play ground, tennis court, water sports, ఇంకా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇవన్నీ ఉండేవి. గతంలో బాగా ఇచ్చేసి పెట్టారు. దాని తర్వాత ఏంటంటే గవర్నమెంట్ మారిన తర్వాత ఈ రివర్ ఫ్రంట్ పార్క్ని అయితే ఆపేశారు. ఇంకా ఈ ఏరియా అంతా ఖాళీగా ఉండడం వల్ల, జంగిల్ ఇలా రావడం వల్ల ఈ మొత్తం కప్పపడిపోయి ఆ పార్క్ కూడా కనిపించని విధంగా అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఇక్కడ నుండి ముందుకైతే వెళ్తాను. ముందుకెళ్ళిన తర్వాత టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ గురించి కూడా మీకైతే చెప్తాను. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా తిరుమల తిరుపతి దేవస్థానం Amaravati వైపు అయితే ఉన్నాము. ఈ టెంపుల్ కూడా మీరు చూసుకోవచ్చు. కరకట్టకు ఆనుకొని ఏదైతే ఫేమస్ ప్లేస్ ఉందో అది వచ్చేసి ఇదే అన్నమాట.
ఈ చాలా పాపులర్ ప్లేస్. ప్రెసెంట్ అయితే భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది. ఈ టెంపుల్ని గతంలో రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ప్రకారం ఏంటంటే నూట ముప్పై కోట్లతో బాగా హ్యూజ్గా ప్లాన్ చేశారు. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే దీని ప్లాన్ని తగ్గించుకొని అంటే ముప్పై కోట్లకి కుదించి దీన్ని అయితే కంప్లీట్ చేసి అయితే ఉంచారు. ప్రెసెంట్ ఇది కంప్లీట్ అయిపోయింది. కరకట్ట వైపు కంప్లీట్ అయిన ఏకైక టెంపుల్ అన్నమాట ఇది, బాగా పాపులర్ అన్నమాట. అలాగే ప్రెసెంట్ నేను ఇంకా ఇక్కడ నుండి ముందుకైతే వెళ్తున్నాను. ఇంకో ప్లేస్ కూడా ఉంది, అది మంతెన సత్యనారాయణ ఆశ్రమం అన్నమాట. కరకట్టకి ఆనుకొని బఫర్ జోన్ కింద అయితే వచ్చింది అది. అది కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమము. నాకు తెలిసి కరకట్ట వైపు ఏదైతే ఫేమస్ ఉన్నాయో అది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, ఇంకా ఈ మంతెన సత్యనారాయణ ఆశ్రమము. లాస్ట్ టైం వచ్చిన ఫ్లడ్కి అయితే రెండు ఎఫెక్ట్ అయినాయి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు వైపు కూడా వాటర్ వచ్చినాయి, ఈ మంతెన సత్యనారాయణ ఆశ్రమం వైపు కూడా వాటర్ వచ్చినాయి. నేను విన్న ప్రకారం ఈ ఆశ్రమం వైపు ఉన్న ఉన్న వాళ్ళని కూడా ఖాళీ అయితే చేపించారని అయితే విన్నాను అప్పుడైతే ఫ్లడ్ వచ్చిన టైంలో. ప్రెసెంట్ అయితే ఇక్కడ మొత్తం క్లియర్ అయ్యి నార్మల్ స్టేజ్కి అయితే వచ్చింది ఈ ప్రాంతం కూడా. ఇప్పుడు మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం పక్కనే ఇక్కడైతే కోస్తా మెరైన్ అయితే ప్లాన్ చేశారు గతంలో. ఈ కోస్తా మెరైన్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. మీకు దూరంగా పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, అయ్యా అన్నమాట. అప్పుడు స్టార్ట్ చేసే పనులు అయితే స్టార్ట్ చేశారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే దీనికి సంబంధించిన పనులు ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే మొత్తం జంగిల్ రావడం వల్ల ఆ ప్లేస్ కూడా సరిగ్గా కనిపించట్లేదు. దానికి సంబంధించిన పాత వీడియో కూడా మీకైతే ప్లే చేసి చూపిస్తాను. ఆ కోస్తా మెరైన్ ఇన్ కేస్ కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దో కూడా మీకైతే ఆ వీడియోలో కూడా చూడొచ్చు మీరు. ఇంకా ఈ కోస్తా మెరైన్ అనేది ఇండియాలోనే లార్జెస్ట్ కోస్తా మెరైన్, అరవై బెర్తులతో ఇంకా కన్వెన్షన్ సెంటర్ అవన్నీ ఉండేలాగైతే ప్లాన్ చేశారు. సింగపూర్లో ఏదైతే కోస్తా మెరైన్ డ్రైవ్ ఎలా అయితే ఉందో అలాగే Amaravati లో కూడా కోస్తా మెరైన్ డ్రైవ్ ఉండే ఉండాలని చెప్పి ఆ గతంలో అలా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అయితే వదిలేశారు. ఇప్పుడైతే అది పిచ్చి మొక్కలతో అయితే ఇలా కనిపిస్తుంది. నేను ఇంకా ఇక్కడ నుండి ముందుకైతే వెళ్తాను. ఏదైతే మీకు గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల వైపు వెళ్ళి చూపిస్తాను. కరకట్ట మీద మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి విజయవాడ బైపాస్ కి సంబంధించిన బ్రిడ్జ్ అన్నమాట. ఇన్కేస్ ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే ఎంత యూజ్ అయ్యిద్దో మీకు చెప్తా చెప్తాను. అదేంటంటే ప్రీవియస్ గా పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరద నీరు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజ్ వైపు అయితే ఆపేశారు ట్రాఫిక్ అయితే, అటు ఎలవ్ చేయకుండా. వారధి వైపు ఒకటే ట్రాఫిక్ అయితే వదిలారు. ఆ వారధి వైపు కూడా ట్రాఫిక్ అనేది బాగా జామ్ అయ్యి ప్రజలైతే బాగా ఇబ్బంది అయితే పడ్డారు. ఇన్కేస్ వారధి వైపు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతే వేరే ఆప్షన్ అనేది లేదు ఇటువైపు రావడానికి. మీరు చూసుకోవచ్చు. ఇన్కేస్ ఇది కంప్లీట్ ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఆ వారధి వైపు ట్రాఫిక్ తగ్గిద్ది, ప్లస్ ఇటువైపు ట్రాఫిక్ని డైవర్ట్ చేయడానికి అయితే చాలా యూస్ఫుల్ అయితే ఇద్ది. ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అవ్వాలి, త్వరగా కంప్లీట్ అయిద్దని నేనైతే అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నేను ఇంకా ముందుకైతే వెళ్తున్నాను.
ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా తాళ్ళాయపాలెం దగ్గర ఉన్న శ్రీ శైవ క్షేత్రం దగ్గర అయితే అయితే ఉన్నాము. ఇది ఎగ్జాక్ట్గా రివర్ ఫ్రంట్ ఉండడం వల్ల ఏంటంటే రీసెంట్గా వచ్చిన ఫ్లడ్ టైంలో అయితే ఇది కొంచెం అయితే ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే ఇది కొంచెం రివర్కి ఫ్రంట్ ఉండడం వల్ల ఫ్లడ్ కూడా పదకొండున్నర లక్షల క్యూసెక్ల వరద నీరు రావడం వల్ల ఎక్కువగా ఫ్లోటింగ్ రావడం వల్ల ఏంటంటే ఎఫెక్ట్ అయితే అయ్యింది. నా లెఫ్ట్ సైడ్లో కూడా మీరు చూసుకోవచ్చు, కరకట్టకి లెఫ్ట్ సైడ్లో ఇది వచ్చేసి రీసెంట్గా కట్టిన పవర్ గ్రిడ్ అనమాట. ఇది Amaravati కోసం కట్టారు ఈ పవర్ గ్రిడ్. ఇదంతా తాళ్ళాయపాలెం ఏరియా అన్నమాట. ఇక్కడ ఫైనల్గా ఇప్పుడైతే మనం కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాము. రీసెంట్గా వచ్చిన ఫ్లడ్స్ టైంలో కూడా ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను కదా. ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే Amaravati వైపు ఉన్న వాగు ఏదైతే ఉందో కొండవీటి వాగు, అది ముంపుకు గురవు, అంటే ఆ వాగు వచ్చే ప్రాంతం వైపు ఉన్న గ్రామాలు ముంపుకు గురవ్వకుండా ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. దాదాపు రెండు వందల ముప్పై ఏడు కోట్లతో అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు. అప్పుడు రీసెంట్గా వచ్చిన వరదల టైంలో దీన్ని అయితే ఆన్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఫ్లడ్ అనేది తగ్గిపోయింది కాబట్టి ఇక్కడైతే ఆఫ్ చేసేసారు ఈ ప్రాజెక్ట్ని కూడా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ పంపింగ్ సిస్టమ్ కూడా ఎలా వర్క్ చేయిద్దో. అటు నుండి వచ్చే వాటర్ ఏంటంటే మోటార్ల ద్వారా ఆ పైప్ లైన్ నుండి కిందకు వచ్చి ఇక్కడ నుండి అయితే ప్రకాశం బ్యారేజ్కి అయితే ఇచ్చేస్తారు. రీసెంట్గా ఈ Amaravati లో ఒక మూడు కాలువలను అయితే విస్తరిస్తున్నారని చెప్పాను కదా, క్యూసెక్కుల్ని. ఈ కొండవీటి వాగునైతే పన్నెండు వేల మూడు వందల యాభై క్యూసెక్కులతో అయితే విస్తరిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ మీరు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా చూసుకోవచ్చు. ప్లస్ రిజర్వాయర్లు కూడా కడుతున్నారని చెప్పా కదా, ఆరు రిజర్వాయర్లు. ఆ రిజర్వాయర్లో వాటర్ ఫుల్ అయితే ఏంటంటే ఈ పంపింగ్ సిస్టమ్ ద్వారా అయితే వాటర్ని అయితే లిఫ్ట్ చేసి ప్రకాశం బ్యారేజ్కి అయితే ఇచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.